హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుండి కొన్ని ముఖ్యమైన విషయాల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ముందుగా మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి మనం బైబిల్ గ్రంథాన్ని ధ్యానించుకుందాము. ఆయన మరొక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని వద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చితివి వచ్చినవి అని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అతడు అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలము వరకు రెండింటినీ కలిసి ఎదుగనీయుడి. కోతకాలమునందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదనెను. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ వచనాల్లోని గూఢార్థం ఏమిటంటే, మరి అపవాది అయినటువంటి సాతాను గురుగుల్ని విత్తిపోయాడు. ప్రియ క్రైస్తవ సోదరులారా, ఈరోజు క్రైస్తవ సమాజంలో అనేక వేల సంఘాలుగా క్రైస్తవ్యం చీలిపోయింది. ఎవరి విశ్వాసం వారిదే, ఎవరికి నచ్చిన విశ్వాసం వారు బోధించుకుంటూ అమాయక క్రైస్తవ విశ్వాసులను కూడా వేల సంఘాలుగా చీల్చివేశారు. అయితే ఒకే బైబిల్ గ్రంథం చదువుతున్నటువంటి మరి ఇన్ని రకాల సంఘాల వారు కూడా మరి ఒక ప్రశ్న రావాలి. ఒకే బైబిల్ని చదువుతున్నప్పుడు ఇన్ని రకాల విశ్వాసాలు నేటి సమాజంలో ఎందుకు వచ్చాయి అంటే, ఎవరికి నచ్చిన భాష్యం వారు బైబిల్ గ్రంథ వచనాలకు తొడిగుకున్నారు. తొడిగి మరి బైబిల్ గ్రంథం బోధించేటువంటి సత్యానికి వారి యొక్క భాష్యాన్ని తొడిగి వారికి ఎలా చేశారంటే కలివిలి గందరగోళాన్ని సృష్టించారు. గోధుమలు అనగా ఏమిటి అంటే దేవుడు అద్వితీయుడు, ఆయన ఒక్కడు అని తెలియజేయడమే గోధుమలు. మరి గురుగులు అనగా ఏంటంటే దేవుడు ఒక్కడు కాదు, ముగ్గురు, లేకపోతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు, త్రిత్వమైన దేవుడు, ఇవి గురుగులు. లేకపోతే తండ్రి అయిన దేవుడు కుమారులా రూపాంతరం చెందాడు, కుమారుడు తర్వాత పరిశుద్ధాత్మలా రూపాంతరం చెందాడు అని అనడం గురుగు. బైబిల్ గ్రంథం ఏమని చెప్పింది సూటిగా? దేవుడు అద్వితీయుడు అని తెలియజేసింది. మరి నేటి పాస్టర్లు, బోధకులు, అయ్యగారులు, అమ్మగారులు ఏం చెప్తున్నారంటే దేవుడు అద్వితీయుడే, కానీ త్రిత్వమైన దేవుడు, త్రియేకమైన దేవుడు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు. తండ్రి అయిన దేవుడే కుమారులా రూపాంతరం చెందాడు, కుమారుడి నుండి ఇప్పుడు పరిశుద్ధాత్మ రూపాంతరం చెందాడని అనేక రకాల గురుగులు వచ్చేసాయి గోధుమల మధ్యలో. ఎందుకని వచ్చేసాయి అంటే ఆదికాండంలో ఒక విషయాన్ని నేను ప్రతిసారి ప్రస్తావిస్తున్నాను మీ అందరికీ మనోనేత్రాలు తెరవడానికి. ఆదాం గారు దేవుడు ఒక ఆజ్ఞను తెలియజేశారు. నీవు ఈ పండు తిను దినమున నిశ్చయముగా సచ్చెదవు అని దేవుడు సత్యాన్ని తెలియజేశాడు. అయితే అపవాది అయినటువంటి సాతాను ఏం చేసింది? ఆదాం గారిని మోసపుచ్చింది, ఆశలు లేనిపోని ఆశలు కల్పించింది. మీరు చావనే చావరు, దేవతల వలె ఉందురని అని మీకు లేనిపోని ఆశలు కల్పించడం వల్ల ఆదాం గారు ఎవరి మాటలకు తలొగ్గాడు? దేవుని మాటలకు తలొగ్గలేదు. సాతాను నుండి అపవాది అబద్ధాలనే నమ్మాడు. అపవాదికే ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. దేవుడి నుండి అపవాది ప్రాధాన్యత ఇవ్వడం వల్ల దేవుడు శాపానికి ఆదాం గారు గురయ్యారు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు ఈ ఉపమానంలో ఏం చెప్తున్నారంటే, గోధుమలతో పాటు గురుగులు కూడా ఉంటాయి. అయితే వాటిని కోతకాలం వరకు కూడా వాటిని అలాగే ఎదగనిస్తారు దేవుడు. అయితే రేపు కోతకాలమున సమయమందు ఈ గురుగుల్ని ముందుగా కట్టి కాల్చివేస్తారు.
కాబట్టి ఇకనైనా ప్రియ క్రైస్తవ సోదరులారా, క్రైస్తవ సోదరీమణులారా, ఈ ఉపమానాన్ని గ్రహించి ఇందులో ఉన్న సత్యం ఏమిటంటే, దేవుడు కేవలం యెహోవా తండ్రి మాత్రమే, పరలోకమందున తండ్రి మాత్రమే దేవుడు అని బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు తెలియజేశాడు. కానీ బైబిల్ గ్రంథం చెప్పనటువంటి విశ్వాసాలను నేటి క్రైస్తవులు, అమ్మగారులు, అయ్యగారులు, పాస్టర్లు, సువార్థికులు, సంఘ కాపరులు బోధిస్తూ అమాయక క్రైస్తవ విశ్వాసులను అపమార్గం పట్టిస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఆదాం గారు కూడా దేవుడి మాటను లక్ష్య పెట్టకుండా సాతాను మాటనే ఇష్టపడ్డాడు. దేవుడు ఆ పండు తినకూడదు అని అన్నప్పటికి కూడా సాతాను యొక్క మాయ మాటలు నమ్మి ఆ పండునే తిన్నాడు. మరి అలాగే నేటి అమాయక క్రైస్తవ విశ్వాసులందరూ కూడా దేవుడు తాను ఒక్కడే, తండ్రి అయిన దే యెహోవా మాత్రమే దేవుడు అని తెలియజేసినప్పటికి కూడా మరి మోసగాళ్ళైనటువంటి పాస్టర్లని, లేకపోతే బైబిల్ బోధకు విరుద్ధంగా బోధించినటువంటి పాస్టర్లని, బోధకులని, అమ్మగారులని, అయ్యగారులని అనుసరిస్తూ దేవుడు త్రిత్వమై ఉన్నాడు, త్రియేక దేవుడు అని బోధిస్తున్నారు, వీళ్ళు విశ్వసిస్తున్నారు. మరి అటువంటి వారికి మత్తయి సువార్తలో ఒక హెచ్చరిక ఉంది. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదిహేనో వచనం. ఈ అయ్యగారులు రేపు అమాయక క్రైస్తవ విశ్వాసుల్ని ఏం చేస్తారంట? అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకనిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండంతలుగా నరకపాత్రునిగా చేయుదురు. చివరికి ఈ అమాయక క్రైస్తవ విశ్వాసులకు పట్టే గతి ఏంటంటే, ఈ అబద్ధ బోధకులైనటువంటి క్రైస్తవ పాస్టర్లు, అబ్బగారులు, అయ్యగారులు, సువార్థికులు చెప్పేటటువంటి విశ్వాసాన్ని నమ్మిన తర్వాత వారికన్నా వీరికి రెండంతలు నరకశిక్ష అనేది ఉంటుంది. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, ఈ సత్యాన్ని గ్రహించి మీ మనోనేత్రాలను ఆ దేవుడు తెలియ తెరిచి మరి ఒక్కడే దేవుడని నమ్మండి. తండ్రి అయిన యెహోవా మాత్రమే దేవుడని నమ్మండి. పరలోకమందున యెహోవా దేవుడు మాత్రమే దేవుడు. కుమారుడు ఆయన సేవకుడు, ఆయన దాసుడు, ఆయన్ని ఆరాధించాడు. మనుషులకు దేవుడికి మధ్యవర్తియు మరియు మనందరికీ మార్గదర్శకాన్ని, మార్గాన్ని చూపించడానికి వచ్చిన గురువు. మరి తండ్రిని కుమారుడికి, కుమారుడిని తండ్రి స్థానాన్ని కా మార్చమాకండి.